దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం 9వ వచనం
రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా, దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కృపా కటాక్షం నొందననుగ్రహించెను గనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లనెను.
చాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 8, 9 వచనాల్లో నుంచి ప్రభువు మనతో మాట్లాడబోతున్నాడు. దానియేలు గ్రంథంలో మనం గమనిస్తే మొదటి 6 అధ్యాయాలు దానియేలు యొక్క ముగ్గురు స్నేహితులను గురించినటువంటి సంఘటనలు మనం చూస్తాం. మరి 7వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం వరకు దేవుడు దానియేలుకి ఇచ్చిన దర్శనాలు, తర్వాత దానియేలు ద్వారా రాబోయేటువంటి కాలంలో జరగబోయేటువంటి విషయాలను గురించి వివరించినట్లుగా మనం గమనిస్తాం. దానియేలు గ్రంథంలో దర్శనాలు ఉన్నాయి, దానియేలు గ్రంథంలో ప్రవచనాలు ఉన్నాయి, దానియేలు గ్రంథంలో వాగ్దానాలు ఉన్నాయి, దానియేలు గ్రంథంలో దేవుని కాపుదల ఉంది, దేవుని భద్రత ఉంది. దైవికమైన కాపుదల, దైవికమైన భద్రతను గురించి మనం చూస్తాం. రాజ్యాలను గురించి మనం గమనిస్తాం. ఏ రాజులు ఆ చివరి దినాల్లోనికి వస్తారు, ఏ రాజుల కూటమి కలిసినప్పుడు అంత్యక్రీస్తు పరిపాలన అనేటువంటిది వస్తుంది. ఇవన్నీ కూడా దానియేలు గ్రంథంలో మనము గమనించగలం. కానీ వాటన్నిటి దగ్గరికి మనం వెళ్ళడం లేదు. కానీ దానియేలు జీవితంలో జరిగినటువంటి ఒక కార్యాన్ని గురించే ప్రియ ప్రభు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. మరొకసారి నేను చదువుతాను, దయచేసి 8వ వచనాన్ని చూడండి. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి. దానియేలు ఇక్కడ ఒక తీర్మానాన్ని చేసినట్లుగా మనం చూస్తాం. దానియేలు జీవితంలో ఒక నిర్ణయంలోనికి దావీదు వచ్చాడు. ఏంటి ఆ నిర్ణయం అంటే, దానియేలు అనుకుంటున్నాడు, రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి. దానియేలు ఒక తీర్మానం చేశాడు. అది 8వ వచనం. 9వ వచనంలో ఏముందండి? 9వ వచనం చూడండి. దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కృపా కటాక్షము నొంద ననుగ్రహించెను. 8వ వచనంలో దావీదు ఒక నిర్ణయం, Daniel has taken a decision. ఇప్పుడు 9వ వచనంలో బైబిల్లో వ్రాయబడింది, దేవుని యొక్క కార్యాలు భూలోకంలో జరగడం ప్రారంభించాయి. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఈరోజు సందేశాన్ని వినండి. నీ యొక్క జీవితంలో నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాలే పరలోకాన్ని ప్రభావితం చేస్తాయి, భూలోకాన్ని ప్రభావితం చేస్తాయి. దయచేసి మరొకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నీవు నీ జీవితంలో తీసుకునేటువంటి నిర్ణయాలు పరలోకంలో ఉన్న దేవుణ్ణి ప్రభావితం చేస్తాయి, భూలోకంలో ఉండే నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. 8వ వచనంలో, మొదటి అధ్యాయం 8వ వచనంలో, రాజు భుజించు భోజనమును పానీయమును నేను త్రాగను అని దానియేలు నిర్ణయం తీసుకుంటే, 9వ వచనంలో దానియేలు ఏం చెప్పలే, దేవా నపుంసకుల అధిపతికి అని చెప్పలే. దేవుడు నపుంసకుల అధిపతి ఎదుట తన కార్యాలు జరిగించడం ప్రారంభించాడు. చాలా సందర్భాల్లో మనం ఏమనుకుంటూ ఉంటామంటే, ఎందుకు నా జీవితంలో దేవుడు కార్యాలు జరిగించడం లేదు, నా కుటుంబంలో ఎందుకు కార్యాలు జరిగించడం లేదు, నా యొక్క పిల్లల విషయంలో దేవుడు ఎందుకు కార్యాలు జరిగించడం లేదు? ఎందుకు జరిగించడం లేదు తెలుసా? నువ్వు తీసుకోవలసిన నిర్ణయాలు నువ్వు తీసుకోవడంలా, నువ్వు చేయవలసిన నిర్ణయాలు నువ్వు చేయడంలా, నీవు తీసుకోవలసిన నిర్ణయాలను సరి అయిన సమయానికి తీసుకోకుండా నీవు ఆలస్యం చేస్తున్నావు. నీ నిర్ణయాలే నీ దేవుని కార్యాలను అడ్డుకుంటున్నాయి. నీ నిర్ణయాలు, నీవు నిర్ణయించాలి కొన్ని విషయాలు. ఈ రోజు నుంచి నేను బైబిల్ చదవాలి, ఆ నిర్ణయానికి కట్టుబడి జీవించాలి. అది జరగనప్పుడు నీ జీవితంలో జరగవలసిన కార్యాలు కొన్ని జరగవు. నేను ఆన్లైన్ ప్రేయర్కి రావాలి, ఒక నిర్ణయం తీసుకున్నావా, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండు. ఆ తర్వాత దేవుడు చేసే కార్యాలు దేవుడు చేస్తాడు. If you are not taking a decision, నువ్వు ఒక నిర్ణయం తీసుకోకపోతే దేవుడు కూడా కార్యాలు జరిగించలేడు. దేవుని కార్యాలు భూలోకంలో నువ్వు చేసేటువంటి నిర్ణయాల పైన ఆధారపడి ఉంటాయి. Your decisions, నువ్వు చేసేటువంటి తీర్మానం, నీ కుటుంబం చేసేటువంటి తీర్మానం, నీవు వ్యక్తిగత జీవితంలో చేసేటువంటి తీర్మానాలు, they are very very important in the sight of the Lord. దేవుని దృష్టిలో అవి చాలా చాలా ప్రాముఖ్యమైనవి. దేవుని బిడ్డలారా, నిర్ణయాలు అనేటువంటివి దేవుడు ఆప్షనల్గా ఉంచలేదండి. వీలైతే నిర్ణయం తీసుకో, లేకపోతే నేను చేస్తాలే అనేటువంటిది ఏం లేదు, అలా అనేటువంటిది లేదండి. నీ నిర్ణయం నువ్వు చేయాలి, దేవుడు తన కార్యాలు చేస్తాడు. నీవు నిర్ణయించకుండా, నీవు కొన్ని నిర్ణయాలు తీసుకోనకుండా దేవుడు కార్యాలు జరిగించమని ఎదురు చూస్తావు చూసావా, అది నిన్ను నీవు మోసం చేసుకోవడమే, నిన్ను నువ్వు మోసం చేసుకోవడమే. There are no options, there are no options in taking a decisions. నీవు చేసే నిర్ణయాలు తీసుకునే విషయంలో నీవు తర్వాత చూద్దాంలే, ఇప్పుడు వద్దులే అనుకున్నావా, దేవుడు కూడా సరే నువ్వు నిర్ణయం తీసుకున్నప్పుడే నేను కార్యం చేస్తా, అంతవరకు నేను కార్యాన్ని జరిగించను. దేవుని బిడలారా, మనిషిని దేవుడు ఏ రకంగా నిర్మించాడు తెలుసా? మనిషిని ఏ రకంగా దేవుడు తయారు చేశాడు తెలుసా? మనిషి నిర్ణయాలు చేసుకునేటువంటి వ్యక్తిగా తయారు చేశాడు. మనిషిని రోబోట్ చేయలేదండి. రోబోకి ఏం చేయాలి తెలుసా? అన్ని ఇన్స్ట్రక్షన్స్ నువ్వు ఇవ్వాలి, అన్ని డెసిషన్స్ నువ్వు చెప్పాలి, ప్రోగ్రామింగ్ చేయాలి, ఇది వస్తే ఏం చేయాలి, అది వస్తే ఏం చేయాలి అన్నీ రాసి పెడితే దాని ప్రకారం రోబో పనిచేస్తుందండి. రోబోట్స్ పనిచేస్తాయి, మరమనిషి పనిచేస్తాడు. కానీ దేవుడు నిన్ను కానీ నన్ను కానీ మరమనిషిగా చేయలేదు. నీవు నిర్ణయాలు తీసుకునే వ్యక్తిగా దేవుడు చేశాడు. నీవు నిర్ణయాలు తీసుకోవాలి. నీ నిర్ణయం నువ్వు చేయకపోతే దేవుడు తన కార్యాలను దేవుడు జరిగించాడు. దేవుని బిడ్డలారా, decisions are very powerful, either for good or for the evil. మంచికైనా ఒక నిర్ణయం అవసరమే, చెడుకైనా ఒక నిర్ణయం అవసరమే. నువ్వు ఒక మంచి పని చేయాలన్నా ఆ మంచి పని ఒక నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ఈరోజు ఇక్కడ మీరు అందరూ చర్చికి ఎందుకు వచ్చారు తెలుసా? నిన్నను ఈరోజు ఒక నిర్ణయం చేశారు, మొదటి సర్వీస్కి వద్దు, రెండవ సర్వీస్కి మనం వెళ్దాం అని ఒక నిర్ణయం చేశారు. ఆ నిర్ణయమే మిమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చింది. ఇప్పుడు ఈ నిర్ణయానికి రాకుండా ఇంటిలో కూర్చొని ఇంటిలో బాగా వండుకొని తిందాం ఈరోజు అని లైవ్ చూస్తుంటారు చూసారా? వాళ్ళు ఒక తప్పుడు నిర్ణయం చేశారు. ఎందుకు చేశారంటే, ఒక తప్పుడు పని ఎందుకు చేశారంటే ఒక తప్పుడు నిర్ణయం వాళ్ళు చేశారు. అందుకే నీ జీవితంలో ఒక మంచైనా ఒక చెడైనా నీవు చేసే నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. నువ్వు తీసుకునేటువంటి నిర్ణయాల పైన ఆధారపడి ఉంటుంది. మానవ జీవితంలో నిర్ణయం అనేటువంటిది నిన్ను నిలబెట్టనైనా నిలబెడుతుంది, నిన్ను పడగొట్టనైనా పడగొడుతుంది. నువ్వు చేసేటువంటి నిర్ణయం నిన్ను మంచిగా నిలబెడుతుంది, లేదా ఒక తప్పుడు నిర్ణయం పడిపోతుందండి. దేవుని బిడ్డలారా, మనిషి జీవితంలో నిర్ణయాలు చాలా ప్రాముఖ్యం. నువ్వు తీసుకునేటువంటి డెసిషన్ చాలా ప్రాముఖ్యం. దేవుని బిడ్డగా బాప్తిజం తీసుకున్నంత మాత్రాన కాదు, ప్రతిరోజు నీ జీవితంలో కొన్ని నిర్ణయాలు గుండా నువ్వు వెళ్తావు. ప్రతిరోజు నీ ఎదుట కొన్ని నిర్ణయాలు వస్తాయి. అది కుటుంబ పరంగానైనా, వ్యక్తిగతంగానైనా, ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా, you will come across so many decisions. నిర్ణయాల దగ్గరగా నువ్వు వస్తావు. నిర్ణయాలు చేయవలసి ఉంటుంది. ఇది చేయవచ్చా, చేయకూడదా, వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా, మాట్లాడొచ్చా, మాట్లాడవద్దా, డబ్బు ఇవ్వచ్చా, ఇవ్వకూడదా, ఖర్చు పెట్టొచ్చా, పెట్టకూడదా. You will come across so many decisions. ఆ డెసిషన్సే నీ జీవితంలో కొన్ని కార్యాలను దేవుడు జరిగించినట్లుగా చేస్తుంది. దేవుని బిడ్డలారా, 2025 జనవరి నుంచి మార్చి వరకు నీ నిర్ణయాలే నీ జీవితాన్ని దర్శిస్తాయి. సో ఈరోజు మనిషి జీవితంలో ఉండేటువంటి నిర్ణయాలకు ఉండేటువంటి విలువ ఏంటిది? దానియేలు జీవితంలో ఉన్నటువంటి నిర్ణయాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు? సో దేవుని యొక్క వాక్యంలో నుంచి మనిషి చేసే తీర్మానాలు, నిర్ణయాలు ఎలాంటివో దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూద్దాం. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనాన్ని మనం అందరం కలిసి చదువుకుందాం. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనం నుంచి చదువుకుందాం.
రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా.
చాలు. ఇక్కడ దానియేలు జీవితంలో ఉన్నటువంటి మొట్టమొదటి తీర్మానం, మొట్టమొదటి నిర్ణయం, మొట్టమొదటి డెసిషన్ను మనం చూస్తాం. ఏంటి ఆ తీర్మానం అంటే, రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి. దానియేలు ఏ తీర్మానంలోనికి వచ్చాడు? మొట్టమొదటి తీర్మానం అపవిత్రపరుచుకోకూడదు అనే తీర్మానం. దేవుని బిడ్డలారా, ఈ తీర్మానమే నీ జీవితంలో చాలా శ్రేష్టమైన తీర్మానం, చాలా శ్రేష్టమైన తీర్మానం. పరిశుద్ధంగా ఉండాలనా అపవిత్రంగా ఉండాలనా అనేటువంటిదే నీ జీవితాల్లో ఉండేటువంటి తీర్మానం. రాజు భుజించు భోజనమును. సో దానియేలు జీవితాల్లో మొట్టమొదటి నిర్ణయం ఏంటంటే తన్ను అపవిత్రపరుచుకొనకూడదు. దేవుని బిడ్డలారా, ఒకవేళ మనల్ని అందరినీ రాష్ట్రపతి భవన్ పిలిచారనుకుందాం. రాష్ట్రపతి భవన్ పిలిచి రాష్ట్రపతి భవన్లో మనకు భోజనం ఏర్పాటు చేశారనుకుందాం. భోజనం ఏర్పాటు చేస్తే ఏం చేస్తాం? మన వాట్సాప్ స్టేటస్లు కానీ, మన ఫేస్బుక్లు కానీ, లేకపోతే ఎవరు మనతో మాట్లాడినా కానీ మనం చెప్తాం, మేము రాష్ట్రపతి దగ్గర భోజనం చేస్తున్నాం. దానియేలు ఏం చేశాడో తెలుసా? ఒక ఇన్విటేషన్ వచ్చింది. దేవుని యొక్క కృపలో రాజు దగ్గర భోజనం చేసేటువంటి అవకాశం దానియేలుకు వస్తే దానియేలు ఏమనుకోలేదు తెలుసా? బాబా నాకు ఈ అవకాశం ఇచ్చావు ప్రభా, thank you lord, ఇంకా మంచిగా భోజనం చేస్తాను, సూపర్ భోజనాలు, ఇంతవరకు బానిస బతుకు, ఇప్పటి నుంచి నేను సూపర్గా భోజనం చేస్తాను, వెరైటీస్ ఉంటాయి అక్కడ అనుకోలేదు. He was very careful. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎక్కడెక్కడ తీర్మానాలు చేయాలో ఈరోజు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీ ఎదుట ఉంచుతాను. ఏంటి ఆ యొక్క విషయం అంటే, మొట్టమొదటిగా ప్రతి విషయంలో ఒక తీర్మానం నువ్వు చేయాలి. ఇక్కడేమైనా నేను అపవిత్రమైపోతానా? ఇక్కడేమైనా నేను అపవిత్రమైపోతానా? ఈ యొక్క భోజనం దగ్గర ఏమైనా అపవిత్రమైపోతానా? ఈ యొక్క ఫ్రెండ్షిప్ దగ్గర ఏమైనా అపవిత్రమై, వీరికి డబ్బు ఇచ్చే విషయంలో నేనేమన్నా అపవిత్రమైపోతానా? వీరితో కలిసి వెళ్ళడం ద్వారా నేను అపవిత్రమైపోతానా? జాగ్రత్త పడి మన జీవితాలను మనం కాపాడుకోవాలి. నాకు అనిపించింది, దానియేలు భోజనము భుజించు భోజనం దగ్గర ఎక్కడ పవిత్రత ఉంటుంది అని నాకు అనిపించింది. అసలు ఎందుకు ఆ మాట అక్కడ రాయబడింది? దానియేలు అనుకోవచ్చు, రాజు భుజించే భోజనం మంచిది కదా అనుకోలేదు. దానియేలు అంటున్నాడు, రాజు భుజించే భోజనం, రాజు పెట్టే భోజనము అది చాలా పర్ఫెక్ట్ అనుకోలేదు. అక్కడ ఏమైనా అపవిత్రత ఉందా అని ఆలోచించాడు. అసలు ఫ్యాక్ట్ ఏంటి తెలుసా? ఈ యొక్క రాజు, దానియేలు కాలంలో ఉన్నటువంటి రాజులు, దానియేలు ఎక్కడ బానిసగా వెళ్ళాడో ఆ రాజు ఏం చేసేటువంటి వాడంటే, ఆ రాజు దగ్గర భోజనాల్లో రెండు ఉంటాయి, రెండు ఐటమ్స్ ఉంటాయి. ఒకటి పంది ఉంటుంది, రెండవదిగా గుర్రం ఉంటుందంట.
గుర్రపు మాంసాన్ని, ఈ పోర్క్ మీట్ని వాళ్ళు తింటారు. దానియేలు దేవుని బిడ్డగా ధర్మశాస్త్రం ప్రకారం ఈ రెండు నిషిద్ధమైనవి. కాబట్టి దేవుని వాక్యము ఏమైనా ఈ మాంసం దగ్గర నేను అపవిత్రపరుస్తానా అంటే నా నిర్ణయం ఎక్కడైనా నన్ను అపవిత్రతలోనికి నడిపిస్తుందా అని జాగ్రత్త వహించాడండి, అని జాగ్రత్త వహించాడు. మనకు పక్కింటోడు క్యారియర్ ఇచ్చాడు అనుకో, ఆ క్యారియర్ ఎక్కడొచ్చింది అని ఆలోచన చేయం, పెట్టు తిను అయిపోచేయి. ఇది కాదు జీవితంలో ఉండాల్సింది. ప్రతి దాని వెనక ఇక్కడేమైనా అపవిత్రత ఉంటుందా, దీని వెనక ఏమైనా అపవిత్రత ఉంటుందా, పరీక్షించుకో, పరీక్షించుకో, సరిచేసుకోవలసిన వ్యక్తులుగా ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, సాతానుకు పెద్ద పెద్ద హైవేలు అవసరంలే, చిన్న ప్రవేశం చాలు, సాతాను దూరేస్తాడండి, దూరి వెళ్ళిపోతాడు. దేవుని బిడ్డలారా, have you heard about this పందికొక్కు? పందికొక్కునేటువంటి లక్షణం ఏంటి అని అడిగితే మీరేమంటారు? మా ఇంట్లోకి వస్తుంది, ఏదో తిని వెళ్ళిపోతుంది అంటారు. కానీ పందికొక్కు ఒక లక్షణం తెలుసా? ఇంత లావుని పందికొక్కు, అది అంత చిన్న రంధ్రమైన అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. తన శరీరం అంతటిని దాంట్లో కుదించుకొని లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ అంత చిన్న అంత తన సైజ్ అంత రంధ్రం ఉండాల్సిన పనిలే, చిన్న రంధ్రం ఉన్నా కూడా ఆ రంధ్రంలోనికి వెళ్ళిపోగలదు పందికొక్కు. సాతాను కూడా పందికొక్కులు అంటాడే. నీవు పెద్ద పెద్ద పాపం చేయాల్సిన పనిలా, భోజనం దగ్గర అపవిత్రమయ్యేటువంటి విషయంలో కేర్లెస్గా ఉన్నావా, అక్కడ నిర్ణయం తీసుకోకపోయినావా, అక్కడికి వచ్చేస్తాడు సాతాను. ఆ నుంచి కార్యం జరిగించడం ప్రారంభిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవుల ప్రతి ఇంటిలో కూడా చికెను మటను ఏదో ఒకటి ఉంటుందిగా, ఏదో ఒకటి ఉంటుంది. క్రైస్తవుల ఇంటిలో ఆదివారం, నేను మధ్యాహ్నం గురించే కాదు రాత్రి గురించి, కొంతమంది ఉదయం నుంచే ప్రారంభిస్తారు, కొంతమంది ఆ బ్యాచ్ ఉంటారు ఉదయం నుంచి, ఆదివారం అంటే ఉదయం నుంచి 3 పూటల అని, రైట్. అక్కడ ఒక జాగ్రత్త ఉండండి. మనం 100కి 95% ఆ యొక్క మటన్ కానీ చికెన్ కానీ అమ్మేటువంటి వాళ్ళు ఎవరు? ముస్లిం సహోదరులు. వాళ్ళు ఏం చేస్తారు? హలాల్ చేస్తారు. హలాల్ చేసి దాన్ని మార్కెట్లో అమ్ముతారు. ఇంకా బోర్డు కూడా పెట్టేశారు, ఈ యొక్క చికెను ఈ మటను హలాల్ చేయబడింది. హలాల్ చేయబడింది అంటూనే మనం అనుకుంటాం బాగుంటుందిలేని. హలాల్ అంటే ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు నమాజ్ చేస్తారు. నమాజ్ చేసి ఆ చికెన్ను వాళ్ళు ఏం చేస్తారు? కోస్తారు. ఆ యొక్క పొట్లే కోస్తారు. నువ్వేం చేస్తున్నావు? దాన్ని తెచ్చుకొని వండుకొని తిని ప్రార్థన కీర్తన లేకుండా మింగేస్తే ఏం ప్రవేశిస్తాయో ఆలోచించు. దానియేలు ఒక చిన్న విషయంలో కూడా ఇక్కడేమైనా అపవిత్రమైపోతానా అనే నిర్ణయం తీసుకున్నాడు. He was very careful. దానియేలు గ్రంథం కానీ, దానియేలుకు దేవుడిచ్చిన దర్శనాలు కానీ, దానియేలును దేవుడు ఆశీర్వదించిన విధానం కానీ, దానియేలుకు దేవుడిచ్చిన మహాకృప కానీ, ఎందుకు తెలుసా? తన జీవితంలో పరిశుద్ధత విషయంలో ఎక్కడ నిర్ణయం తీసుకోవాలి అక్కడ నిర్ణయం తీసుకున్నాడు.
ఇది నాన్న మన జీవితాల్లో పరిశుద్ధత దగ్గర మనం కాంప్రమైజ్ అయిపోతాం. మామూలేలేనా, పోనీలేనా, ఏమవుతుందిలేనా, ఏం కాదులేనా, నాకు నీకేం కాదు. దయ్యానికి చాలా అవసరం అది, దయ్యపు కార్యాలకు అది చాలా అవసరం. ఇది నాన్న మన ఇంటిలో డిస్టర్బెన్స్ కారణం. ఒకవేళ మనము తిండి దగ్గర అజాగ్రత్తగా ఉన్నామేమో. దానియేలు చూశాడు, అసలు ఏం తిండేది, ఏం పెడతారు అనేటువంటిది ఆలోచించి రాజు తినేటువంటి భోజనము ద్వారా, పానీయము ద్వారా తను అపవిత్ర పరచబడకుండా దానియేలు జాగ్రత్త వహించాడు. దానియేలు అనుకోలేదు, ఏంది ప్రభువా తీసుకొచ్చి ఇలాంటి రాజు దగ్గర పెట్టావే, నన్ను దేవుని యందు భయభక్తులు కలిగిన రాజు దగ్గర పెట్టొచ్చు కదా, పోయి పోయి ఈ ద్రాక్షరసం దగ్గర రాజు దగ్గర, ఈ యొక్క పందిని గుర్రాన్ని తినేటువంటి రాజు దగ్గర నన్ను పెట్టావేంటి అనే కంప్లైనింగ్ మోడ్లో రాలా. He came into decision mode. Complaining అంటే ఎందుకు ప్రభా ఇట్లాంటి స్థలంలో పెట్టావు అనేటువంటి దేవుని పైన నింద వేయలేదు. తాను తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకోవడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మన నిర్ణయాల విషయంలో నిర్ణయాలు తీసుకోకుండా నిందలు వేస్తుంటాం. తీర్మానాలు చేయవలసిన విషయంలో తీర్మానాలు చేయకుండా నిందలు వేస్తుంటాం. Don't be in a complaining mode. నీ జీవితంలో నిందలు వేసే వ్యక్తిగా ఉండకు, నిర్ణయాలు తీసుకునే వ్యక్తిగా నువ్వు ఉండు. సరి అయిన నిర్ణయం తీసుకునేటువంటి వ్యక్తిగా. ఎందుకు భోజనానికి ముందు ప్రార్థన చేయాలి, పెట్టినారు కదా తిందాం కదా అనేది వద్దు వద్దు. అక్కడ కూడా జాగ్రత్త. ఎక్కడైనా అపవాది శక్తులు మనలోనికి ప్రవేశిస్తాయా? Is there any entry for the devil? ఏదైనా సాతానుకు అవకాశం ఉందా? అవకాశం ఉందా? అక్కడ మనం జాగ్రత్త వహించి మన జీవితాల్లో మనం పరీక్షించుకోవాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. సాతాను నీ ఎదుట ప్రవేశించడానికి, దేవుని సన్నిధి నీకు దూరం అయిపోవడానికి మొట్టమొదటి కారణం ఏంటి తెలుసా? పరిశుద్ధత విషయంలో నువ్వు సరి అయిన నిర్ణయాలు తీసుకోవడంలా. ఎక్కడ పరిశుద్ధంగా ఉండాలి, ఏది చూడాలి, ఏది చూడకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, వెళ్ళకూడదు అనేటువంటిది నీ జీవితంలో లేకపోతే ఖచ్చితంగా అది నీ జీవితం పైన, నీ భవిష్యత్తు పైన, నీ కుటుంబం పైన, అన్నిటిపైన ప్రభావాన్ని చూపుతుంది. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
ఏం సమర్పించుకోవాలంట? 99.99% హృదయాన్ని సమర్పించుకుంటాం, శరీరాన్ని సమర్పించుకోం మనం. నా హృదయం నీదే ప్రభా, నా హృదయం అంతా నీవే ఉండు ప్రభా, హృదయం అంతా నీకోసమే ప్రభా, నా హృదయంలో నువ్వు ఉండు ప్రభా, రాజుగా ఉండు, ప్రభుగా ఉండు, ఎన్ని చెప్తామో. కానీ బైబిల్లో వ్రాయబడింది, మీ శరీరములను కూడా ఆయనకు సమర్పించుకున్నాడు. మన శరీరాలు కూడా దేవునికి మనం సమర్పించాలి. ఎందుకు? ఈ శరీరంతో ఏమైనా తప్పుడు పనులు చేస్తామా? తినకూడని తింటామా? చూడకూడని చూస్తామా? చేయకూడని పనులు ఏమైనా చేస్తామా? మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి.
చాలా సందర్భాల్లో నేను చెప్తూ ఉంటాను, బాప్తీసం శరీరానికి ఇస్తాం కానీ చాలామంది నోటికి ఇవ్వరు. నోటి నిండా అబద్ధాలు, మోసాలు, తర్వాత నిందలు వేయడం, లేనిపోని పుట్టించడం, ఇవన్నీ జరిగిస్తుంటారు. నోరు ఇంకా మారు మనసు పొందింది, శరీరం బాప్తీసం పొందింటది, నోరు ఇంకా బాప్తీసం పొందింటది. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, మీ శరీరములను ఆయనకు సమర్పించుడి. శరీరాల దగ్గర తీర్మానం చేయండి. దానియేలు ఏమనుకున్నాడు తెలుసా? ఈ శరీరంలోనికి అపవిత్రమైనటువంటిది ఏది పోకూడదు, ఎందుకంటే నా శరీరం దేవుని యొక్క దేవాలయం, నా శరీరం దేవుని యొక్క దేవాలయం, దీంట్లోకి ఏది పోవాలనో పోకూడదు అనే విషయంలో let me be very careful. ఇక్కడ తీర్మానం చేసుకున్నా, అది రాజు దగ్గరైనా తీర్మానం చేస్తాను, ఎక్కడైనా తీర్మానం చేస్తాను. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఫ్రెండ్ రమ్మన్నాడని, నీ బంధువులు రమ్మన్నారని నీ జీవితంలో తప్పుడు స్థలాలకు వెళ్ళడానికి నిర్ణయాలు తీసుకున్నావు అనుకో, ఏం ఉండదు, ఏం జరగదు. నువ్వు వెళ్తావు వస్తావు, ఆ తర్వాత జరిగే కార్యాలు జరుగుతాయి, ఆ తర్వాత జరిగే కార్యాలు జరుగుతాయి. దేవుని బిడ్డలారా, నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు ఉండేవాడు. ఆయన బైబిల్ జ్ఞానాన్ని విపరీతంగా కలిగినటువంటి వ్యక్తి. ప్రార్థన చేశాడంటే కనీసం ఒక 30 రెఫరెన్స్లు వాడింటాడు. 30 రెఫరెన్స్ అవ్వాలీలాగా, ఇంకా ఒకవేళ ఆన్లైన్ ప్రేయర్ అయితే 60కి వెళ్ళిపోతుంది రెఫరెన్సులు. చెప్పిన రెఫరెన్స్ చెప్పకుండా ప్రార్థన బ్రహ్మాండంగా చేస్తాడు. కానీ ఆయనకు ఒక లక్షణం ఉంది, తను అనుకున్నదే చేస్తాడు, ఎవరి మాట వినడు, ఎవరి మాట వినడు, ఎవరి మాట వినే వ్యక్తి కానే కాదు. తనకు నచ్చిందంటే చేస్తాడు అంతే. సో ఒక రోజు ఒక ప్రాంతంలో ఒక తిరునాళ జరుగుతూ ఉంటే, ఒక జాతర జరుగుతుంటే, ఆ జాతరలో అక్కడ ఒక కోనేరు ఉంది. ఆ కోనేరులో అందరు దిగి ఏదో అక్కడ జరుగుతుంది, ఆ యొక్క ఆ స్థలంలో జరుగుతుంది. కాబట్టి అందరు అక్కడ వెళితే అక్కడ పెద్ద జనం వస్తారు, తర్వాత అనేక రకమైన కార్యాలు ఉంటాయి. కాబట్టి ఈయన ఏం చేశాడంటే వచ్చి చెప్పాడు, నేను అక్కడికి వెళ్తున్నా. ఎందుకు బ్రదర్ పోతున్నారు, దేనికోసం పోతున్నారు, ఏమైనా కొనుక్కోవాలా? ఏం లేదు, ఏం లేదు. దేనికి పోతున్నారు? అడిగి పోయి అక్కడ నీళ్ళల్లో మునిగి వద్దామనున్నా. ఎందుకు? పోయి వద్దాం, ఏమవుతుంది, ఏం కాదు, ఏం కాదు. వెళ్ళిపోయాడు. అయిపోయింది. ఇంటికి వచ్చాడు, కొత్త డ్రెస్కి వచ్చాడు. బ్రదర్ మీరంతా ఊరికి అనుకుంటారు బ్రదర్, ఏం కాదు, ఏం కాదు, నథింగ్ will happen brother అంతే. ఒక వారం, ఒక నెల తర్వాత జరగాల్సిన కార్యాలు జరగడం ప్రారంభమైనాయి. చచ్చిపోయేంత వరకు, at the age of 48 or 52లోనూ చనిపోయాడండి, 52. చచ్చిపోయేంత వరకు పిచ్చి పట్టిన వ్యక్తిగా జీవించాడు. శరీరం పైన బట్టలు లేకుండా జీవించాడు. ఏమవుతుంది? కాదు కాదు, దాని వెనక ఏముందో ఆలోచించు. ఏ ప్రార్థన లేకుండా, భక్తి లేకుండా నేను ఏం చేసినా ఏం జరగదు అనుకుని విర్రవీగేటువంటి లక్షణం ఉంది చూసావా అది. అందుకే దానియేలు భోజనం దగ్గర కూడా he was very very sincere. ఇక్కడ నుంచి ఏమైనా అపవిత్రత నా జీవితంలోకి వస్తుందా? ఇంత ఎంత తింటాడు మాంసం తింటే ఇంత తింటాడు, ఇంత తింటాడు. ద్రాక్షరం ఎంత అవుతాడు, ఒక బాటిల్గా తాగుతాడు. ఈ రెండింటి విషయంలో ఎందుకంత జాగ్రత్త? అక్కడి నుంచి ఏమైనా నా జీవితంలో అపవిత్రత వచ్చి నేను దేవునికి దూరం అవుతానేమో.
జాగ్రత్త వహించాడు. అందుకే పౌలు అంటున్నాడు, మీ శరీరములను ఆయనకు సమర్పించుకో. ఎందుకు? ఎందుకంటే కింది లైన్లో ఒకటి ఉంటుంది చూడండి, 12వ అధ్యాయం మొదటి వచనం. మీరు
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ, సేవ అంటే ఏంది? మామూలుగా మనకు సేవ అంటే వాక్యం చెప్పడం, ప్రార్థన చేయడం, పాటలు పాడడం, చర్చిలో పనులు చేయడం, ఇది సేవ కదా. వంట పనో లేకపోతే ఏదో పని చేయడం మనం సేవ అనుకుంటాం, మంచిదే. కానీ ఇంకొక సేవ గురించి బైబిల్లో ఉంది ఇక్కడ. ఏం సేవ? నీ శరీరాన్ని దేవునికి సమర్పించడం కూడా ఒక సేవ. నా శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటూ ఉంటాను చూసారా, అది కూడా దేవునికి యుక్తమైన సేవ. మనం అనేటువంటిది ఏంటి తెలుసా? నేను కానుక ఇవ్వడం, పల్లెలకు వెళ్ళడం, పరిచర్య జరిగించడం, స్త్రీల సహవాసం, పురుషుల సహవాసం, అన్ని సహవాసాలకు మనం జాయిన్ కావడం మంచిదే, కాదనను, అది కూడా సేవనే. కానీ ఇంకొక సేవ ఉంది, నీ శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకునే సేవ. నీ పరిశుద్ధంగా కాపాడుకునే సేవ విషయంలో నువ్వు చేసేటువంటి తీర్మానాలు, పరిశుద్ధంగా జీవించే విషయంలో ఏం తీర్మానం చేస్తున్నావు? నీ శరీరాన్ని ఎంత పవిత్రంగా నువ్వు కాపాడుకుంటున్నావు, ఎంత పవిత్రంగా కాపాడుకుంటున్నావు? జాగ్రత్త వహిస్తాం. ఈ దినాల్లో పాపం అంటే మామూలైపోయినటువంటి రోజులండి. పాపము నేను అనేటువంటిది లోకంలో కాదు, సేవకుల దగ్గర. సేవకులు పాపం దగ్గర పర్వాలేదులే బ్రదర్, ఇది మామూలేలే మామూలేలే. దేవుని బిడ్డలారా, పురుషుడు పురుషుడిని పెళ్లి చేసుకోవడం అమెరికాలోనూ ఆస్ట్రేలియాలోనూ అంటే, లండన్లో అంటే ఓకే అంటాం. హైదరాబాద్ నగరంలో జరిగిందండి లాస్ట్ ఇయర్, ఘనంగా జరిగింది. ఫంక్షన్ హాల్ తీసుకొని ఎంతమంది వచ్చారో, దానికి ఒక పాస్టర్ వచ్చి పురుషునికి పురుషునికి పెళ్లి చేశాడు. శరీరాన్ని దేవుడు ఏ రకంగా ఉంచుకోమన్నాడు? సేవది సేవ కాదు, పాప కేంద్రాలుగా శరీరాలు మారిపోయాయి. దేవుని దగ్గర కోసం ప్రార్థన చేస్తా, కానీ బయటికి వెళ్ళిన తర్వాత నీ శరీరంతో నువ్వు చేసేటువంటి కార్యాల విషయంలో నీ నిర్ణయాలు సరిగా లేకపోతే నీ జీవితంలో దేవుని కార్యాలు జరగవు, దేవుని కార్యాలు జరగవు. ఈరోజు దేవుడు అంటున్నాడు, బీ కేర్ఫుల్. దేని విషయంలో? మీ శరీరం విషయంలో. ఎక్కడైనా నా శరీరంతో నేను అపవిత్రమైన కార్యాలు చేయడానికి అవకాశం ఉందా? జాగ్రత్త వహించాలి, జాగ్రత్త వహించాలి. దానియేలు, ఏ విషయంలో తీర్మానం చేశావు? నేను తినే తిండి, నేను తాగేటువంటి ద్రాక్షరసం దగ్గర I have taken a decision. దీన్ని బట్టి నేను అపవిత్రం కాకూడదు, తన శరీరం అపవిత్రం కాకూడదు. తన శరీరం ఎందుకు తెలుసా? శరీరమును దేవునికి సమర్పించాలి. దేవుని బిడ్డలారా, ఈ శరీరం చనిపోయిన తర్వాత సమాధిలో పెడతారు, అక్కడికి అయిపోదండి, అయిపోదు. ఒకానొక రోజు ఈ శరీరం తిరిగి లేపబడుతుంది, మహిమ శరీరంగా లేపబడుతుంది. దేవుడు నీ శరీరాన్ని దేనికోసం ఉంచాడు తెలుసా? నీకంటూ ఒక శరీరం ఉండాలని కాదు, యుగ యుగాలు ఈ శరీరము మహిమ శరీరంగా ఉండాలని దేవుడు నిర్ణయించాడు. ఆ శరీరానికి నువ్వు ఇచ్చేటువంటి తిండి దగ్గర, పానీయం దగ్గర నువ్వు తీసుకునే నిర్ణయాలు సరిగా ఉన్నాయో లేదో ఆలోచించమని కోరుతున్నా. ఒక్కవేళ నీ శరీరము తిండి విషయంలో, పనుల విషయంలో, ఆయా అలవాట్ల విషయంలో సరికాకపోతే దేవుని కార్యాలు నీ ఇంటిలో జరగవు. ఎంతమంది ప్రార్థన చేసినా జరగవు. దేవుని యొక్క వాక్యంలో ఇట్టి సేవ యుక్తమైంది. This type of ministry is a reasonable ministry or reasonable service. ఇది దేవుడు కోరుకునేటువంటిది. ఇది దేవుడు కోరుకునేటువంటిది. నీ తీర్మానం శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకునే విషయంలో ఎంత జాగ్రత్తగా ఉన్నావో ఆలోచించమని కోరుతున్నాం. That is the first decision Daniel has taken in his life. ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు. ప్రార్థించాలి, మౌనంగా ఉండవద్దు. నీ జీవితంలో నీ తీర్మాన విషయంలో ప్రార్థించకపోతే నేను కానీ దేవుడు కూడా ఏం చేయలేడు. దేవుడైనా దేవుని దూతలైన వాగ్దానాలైనా నీ తీర్మానాన్ని బట్టే పనిచేస్తాయి. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, అద్వితీయ సత్య దేవానికి స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా మీకు వందనాలు, బలవంతుడవైన దేవానికి స్తోత్రాలు, బలిష్ఠుడవైన దేవానికి వందనాలు. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. ఈరోజు మా తీర్మానాల యొక్క విలువ ఏంటో, ప్రాముఖ్యత ఏంటో తండ్రి వాక్యం ద్వారా స్పష్టంగా మాకు తెలిపావు ప్రభువా. దేవా, ఎక్కడ మేము తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా నాయనా మీకు తెలుసు, మాకు తెలుసు ప్రభువా. కాబట్టి అడుగుతుంటున్నా, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మా తప్పుడు నిర్ణయాల విషయంలో మమ్మల్ని క్షమించండి ప్రభా, క్షమించండి నాయనా, క్షమించండి ప్రభా. వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను పరిచర్యలో మేము చేసిన ప్రతి తప్పుడు నిర్ణయం పైన తండ్రి నీ రక్తం ఇప్పుడు దిగి వచ్చును గాక. క్షమించండి ప్రభా, క్షమించండి నాయనా. మీరే మమ్మల్ని దర్శించండి. దానియేలు, షద్రక్, మేషాకు, అబేద్నెగోలు చేసిన ఒక తీర్మానం వారి జీవితాలు ఎంత గొప్ప కార్యాలు చేసింది ప్రభా. నాయనా, మా తీర్మానాలు ఇతరులను ప్రభావితం చేస్తాయని మీరు సెలవిచ్చారు ప్రభా. ఇతరులు మమ్మల్ని బట్టి చెడిపోతున్నా బాగుపడుతున్న మా తీర్మానాలే ప్రభా. దేవా, మా జీవితాల్లో దేవుని కొరకైన తీర్మానాలు ఉండునుగాక, వాక్యానుసారమైన తీర్మానాలు ఉండునుగాక తండ్రి, వాక్యానికి లోబడే తీర్మానాలుగా ఉండునుగాక, తగ్గించుకునే తీర్మానాలుగా ఉండునుగాక, వినయ విధేయతలు కలిగితో కూడిన తీర్మానాలు మేము చేయుదుముగాక. మా జీవితాల్లో ప్రభువును సంతోషపెట్టే తీర్మానాలు మేము చేస్తూనే ఉందుముగాక. దేవా దర్శించండి, అంధకార శక్తులను మీరు బంధించండి నాయనా, అపవిత్రాత్మ క్రియలను లయపరచండి. తప్పుడు తీర్మానాల విషయంలో ఎక్కడ నుంచి ఏ రకంగా దయ్యపు శక్తులు పనిచేస్తూ ఉన్నా we bind them in the name of Jesus. యేసు నామమున మాకు వ్యతిరేకంగా తప్పుడు నిర్ణయాలకు ప్రేరేపించే దురాత్మ శక్తుల యొక్క అధికారము, వాటి యొక్క కార్యాలు యేసు నామమున ఇప్పుడు విచ్ఛిన్నమైపోవును గాక.
దేవా, సాతాను అధికారం రద్దయిపోవునుగాక, సాతాను అధికారం రద్దయిపోవునుగాక. మా శరీరాలపైన, మా కుటుంబాలపైన, మా పిల్లలపైన, మా భవిష్యత్తు పైన, మా యొక్క ఆరోగ్యాలపైన, ఆర్థిక వనరులపైన, సేవ పైన సాతాను యొక్క కాడి విరిగిపోవునుగాక. ఇప్పుడే విరిగిపోవునుగాక, ఇప్పుడే విరిగిపోవునుగాక. దేవుడు మమ్మల్ని విడిపించునుగాక. యేసయ్య రక్తమాకు విడుదల దయచేయునుగాక, విడుదల దయచేయునుగాక, విడుదల దయచేయునుగాక, విడుదల దయచేయండి. మీరే మమ్మల్ని దర్శించండి, మీ ఆత్మ కార్యాలు జరిగించండి నాయనా. దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగోలు నపుంసకుల అధిపతిని ప్రభావితం చేశారు ప్రభా. ఆ రాజ్యాన్ని ప్రభావితం చేశారు ప్రభా. వీరి దేవుడే నిజమైన దేవుడు అనేటువంటి వాళ్ళ తీర్మానం ఒక గొప్ప సాక్ష్యాన్ని తీసుకొని వచ్చింది ప్రభా. మా తీర్మానాలు మా ప్రాంతానికి దీవెనకరముగా ఉండునుగాక. మా యొక్క బంధువులకు మా తీర్మానాలు దీవెనకరంగా ఉండునుగాక. మా ఇరుగు పొరుగు వారికి, మా దగ్గరకు వస్తున్న ప్రతి ఒక్కరికి మా తీర్మానాలలోని ఆశీర్వాదాలు వారు కూడా అనుభవించుదురుగాక. దేవా, సహాయం చేయండి, సహాయం చేయండి. మీ రక్త ప్రోక్షణ మా పైన ఉంచండి నాయనా. ఈ వాక్యం మమ్మల్ని సరిచేయనట్లుగా, సంధించున్నట్లుగా సహాయం చేసి మహిమను పొందమని యేసయ్య నామముందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.